Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే మీకు ఆల్ అనే నోటిఫికేషన్ కనబడుతుంది. దాన్ని ప్రెస్ చేసినట్లయితే మీకు నేను ఏ వీడియో పబ్లిష్ చేసినా కూడా అది వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది అనమాట. సో నా ప్రీవియస్ వీడియోస్ అన్నీ mutual funds, life insurance, health insurance మరియు మీ యొక్క ఫైనాన్షియల్ గోల్స్ సంబంధించినటువంటి చాలా విషయాలు, జనరల్ టాపిక్స్ నా ప్రీవియస్ వీడియోస్ అన్నీ ఉంటాయి. వీటిని మీరు చూడాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను. మీరు ఆ లింక్ ద్వారా నా ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూడొచ్చు అనమాట. సో ఖచ్చితంగా ఏదో ఒక వీడియో మీకు ఉపయోగపడుతుంది. ఎస్పెషల్లీ మ్యూచువల్ ఫండ్ సంబంధించినటువంటి బోలెడంత సమాచారం మీకు లభిస్తుంది. సో ఈరోజు మీరు తమ్నైల్లో చూసినట్లు కొత్త nfo ఐసీఐసీఐ నుంచి, so I C I C I Prudential mutual funds నుంచి కొత్త nfo అనేది మనకు ఈరోజు అంటే ఆరో తారీఖు మే ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి ప్రారంభమవుతుంది. ఎంతవరకు మనకు అప్లై చేసుకోవడానికి సమయం ఉంటుంది అనే విషయాలన్నీ మనము స్క్రీన్ రికార్డర్ ద్వారా నేను వివరిస్తాను. సో ముందుగా నేను చెప్పేది ఏంటంటే ఇది nfo గుర్తుపెట్టుకోండి, అంటే కొత్త ఫండ్. దీనికి సంబంధించినటువంటి హిస్టరీ అనేది ఏమీ ఉండదు. ఇది కొత్త ఫండ్ కాబట్టి మనకు భవిష్యత్తులో నిర్ణయిస్తుంది దీని యొక్క పర్ఫార్మెన్స్ అనేది. అంటే ఒక ఐదు పది సంవత్సరాల వ్యవధిలో లాంగ్ టర్మ్లో మాత్రమే ఈ ఫండ్ యొక్క పర్ఫార్మెన్స్ యొక్క సమాచారం అనేది మనకి ఒక క్లారిటీ వస్తుంది అనమాట, ఎంత రిటర్న్స్ ఇస్తుంది అనేది. ఏదేమైనా సో Mutual Funds అనేది మనకు మినిమం investment పన్నెండు శాతం మనకు సంవత్సరానికి ఇవ్వగలిగితే అది బాగా పర్ఫామ్ చేసిందని చెప్పుకోవాలి. సో దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు కొత్త ఫండ్స్ మీద మీ అమౌంట్ అంతా తీసుకెళ్ళి పెట్టద్దండి. సో న్యూ ఫండ్స్ ఎప్పుడైతే రిలీజ్ అవుతాయో సో కొంచెం యాడ్ చేసుకోండి. అంటే మీ దగ్గర సో ఎంత ఉన్నా కూడా మినిమం ఒక థౌజండా, ఫైవ్ థౌజండా, లేకపోతే టెన్నా, ఫిఫ్టీ థౌజండ్సా మీ దగ్గర, అంటే అన్నీ ఒక ఫండ్ మీదే పెట్టకుండా సో డైవర్సిఫై చేయండి. అంటే వేరే వేరే ఫండ్స్ మీద కూడా మీరు ఇన్వెస్ట్ చేస్తూ వెళ్ళండి. ఆ విధంగా చేయడం వల్ల మీ పోర్ట్ఫోలియో అనేది బ్యాలెన్స్డ్గా ఉండే అవకాశం ఉంటుంది. సో మార్కెట్స్ పడినప్పుడు, మార్కెట్స్ ఒడిదుడుకులు లోనైనప్పుడు మీకు ఏదో ఒక ఫండ్స్లో పర్ఫార్మెన్స్ తగ్గినా కూడా మిగతా ఫండ్స్ అనేది పర్ఫామ్ చేసే అవకాశం ఉంటుంది. ఏదేమైనా మ్యూచువల్ ఫండ్ investments అనేది ఎప్పటికైనా కానీ అవి మార్కెట్ ఒడిదుడుకులు లోనే ఉంటుంది కాబట్టి సబ్జెక్ట్ మార్కెట్ రిస్క్ అని మనకు సెబీ గైడ్లైన్స్ ఉందన్నమాట. కాబట్టి మనము డైవర్సిఫై చేయడం ద్వారా ఫండ్స్ నుంచి మంచి రిటర్న్స్ని భవిష్యత్తులో అంటే లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రమే దయచేసి మీరు రండి మ్యూచువల్ ఫండ్స్కి. లేదంటే ఏదో సంవత్సరానికి, రెండు సంవత్సరాలకి, మూడు సంవత్సరాలు కానీ ప్లాన్ చేయొద్దండి. సిప్ అయినా లంసమైనా మీరు భవిష్యత్తులో మంచి ఫండ్ను క్రియేట్ చేయాలి ఒక పది సంవత్సరాలకు, ఇరవై సంవత్సరాలకు. సో ఈ విధంగా ప్లాన్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే మీ పిల్లల కోసము, సో మీ కుటుంబం కోసము, మీ రిటైర్మెంట్ స్టేజ్ కోసము, సో మంచి ఫండ్ని మీరు జనరేట్ చేసుకోవాలనుకుంటే మాత్రమే మీ మ్యూచువల్ ఫండ్కి మీరు రండి. సో ఇది నా కైండ్లీ రిక్వెస్ట్ అనమాట. చాలామంది చేస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే మార్కెట్ పడిపోతే ఫండ్ తగ్గినప్పుడు భయపడేసి విత్డ్రాలు కొట్టేస్తున్నారు. సో సో మళ్ళీ రికవర్ అయిన తర్వాత అయ్యో మేము విత్డ్రాలు కొట్టామే, సో ఇప్పుడు ఫండ్ పెరుగుతోందని బాధపడుతున్నటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. మన ఇన్వెస్టర్స్ చాలామంది అలా చేశారు కూడా. సో ఇప్పుడు బాధపడుతున్నారు అనమాట. సో ఏదేమైనా ఒకటి, మీరు మ్యూచువల్ ఫండ్ లంసమైనా సిప్ అయినా మీరు ఇన్వెస్ట్ చేశారంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, కనీసం ఐదు నుంచి పది సంవత్సరాలకు మీ ఫండ్ను చూసుకోండి. ప్రతిరోజు ఓపెన్ చేసి ఎంత ఉంది ఎంత ఉంది చెక్ చేసుకుంటే ఇది షేర్ మార్కెట్ లాగా కాదనమాట. ఎందుకంటే దీనికి ఒక ఫండ్ మేనేజర్ ఉంటాడు, సో ఒక టీం ఉంటుంది, మీ ఫండ్ను మేనేజ్ చేస్తూ ఉంటారు. సో మార్కెట్స్ పడ్డప్పుడు అన్ని దాని మీద కొంచెం కొంచెం ఎఫెక్ట్ పడుతుంది. అంత మాత్రాన మీ ఫండ్ అంతా జీరో అవుతుందని, లేకపోతే షేర్స్ మాదిరి ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ పడిపోతుందని కాదు. సో ఒక పది పదహైదు శాతం కరెక్షన్ అయినా భారీగా మార్కెట్స్ పడినా కూడా మళ్ళీ అతి ఫాస్ట్గా రికవరీ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇది మ్యూచువల్ ఫండ్ ఉంటే అడ్వాంటేజ్ అనమాట. సో లాంగ్ టర్మ్లో మీకు మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉందన్నమాట. సో ఈ వీడియో మీరు మిస్ కాకుండా చూడండి. ఈ ఫండ్ మీద ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఈ కొత్త ఫండ్ మీద మీరు నా నెంబర్ ఇస్తున్నా, కాంటాక్ట్ చేయండి, నేను మీకు సపోర్ట్ చేస్తాను. నేరుగా మీకు ఐసీఐసీఐ ప్రుడెన్షియల్ mutual fund నుంచే investment అనేది చేయించడం జరుగుతుందన్నమాట. సో తప్పకుండా ఈ వీడియో అంతా చూడండి.
ఐసీఐసీఐ ప్రుడెన్షియల్ నుండి ఐసీఐసీఐ ప్రుడెన్షియల్ క్వాలిటీ ఫండ్ అనమాట ఫండ్ పేరు. ఇది న్యూ ఫండ్ ఆఫర్. ఈ ఫండ్ వచ్చేసి మనకు మే ఆరు రెండు వేల ఇరవై ఐదు నుండి మే ఇరవై రెండు వేల ఇరవై ఐదు వరకు మనము అప్లై చేసుకోవచ్చు యూనిట్ టెన్ రూపీస్తో. సో ఈ మధ్యలో మీరు అప్లై చేసుకుంటే యూనిట్ టెన్ టెన్ రూపీస్తో మీకు అలాట్మెంట్ కావడం జరుగుతుంది. ఇది ఓపెన్ ఎండెడ్ స్కీమ్ అనమాట. ఓపెన్ ఎండెడ్ స్కీమ్ అంటే చాలాసార్లు నా వీడియోస్లో చెప్పాను. సో ఓపెన్ ఎండెడ్ స్కీమ్ అంటే ఏం లేదు, మీరు ఎప్పుడైనా కానీ investment చేయొచ్చు, మధ్యలో విత్డ్రాల్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది ఓపెన్ ఎండెడ్ స్కీము సంబంధించినటువంటి విషయం అనమాట. సో అలాగే ఈ ఫండ్ ఏంటంటే చాలామంది లాంగ్ టర్మ్లో హోల్డ్ చేసుకునే వాళ్ళకి మంచి వెల్త్ క్రియేషన్ చేస్తుంది అని ఈ ఫండ్ యొక్క సారాంశం. అసలు క్వాలిటీ ఫండ్, అసలు క్వాలిటీ అంటే ఏంటంటే, సో ఈ ఫండ్ ఈ యొక్క ఫండ్ ఫండ్ మేనేజర్ ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తాడంటే సో క్వాలిటీ స్టాక్స్ మీద, మంచి మంచి కంపెనీస్ మీద మరి ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. క్వాలిటీ కంపెనీస్ని సెలెక్ట్ చేసుకొని వాటి మీద పర్ఫామ్ చేసే వాటి మీద ఇన్వెస్ట్ చేయడము జరుగుతుంది. దానివల్ల మన యొక్క investments కూడా మంచి రిటర్న్స్ అనేది భవిష్యత్తులో లాంగ్ టర్మ్లో ఇచ్చే అవకాశము ఉందని దీని అర్థం అనమాట. ఇక ఈ ఫండ్ యొక్క రిస్క్ మీటరు వెరీ హై అనమాట. సో ఈక్విటీ బేస్డ్ ఏ మ్యూచువల్ ఫండ్ అయినా కూడా మరి దానికి వెరీ హై రిస్క్ మీటరే మనకు సెబీ అనేది మనకు గైడ్లైన్స్ చేయడం జరుగుతుందన్నమాట. మీరు ఎవరైనా ఈ కొత్త ఫండ్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే దయచేసి మీరు నా మొబైల్ నెంబర్ కాల్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తాను. కొత్త కేవైసీలో అంటే కొత్తగా మీరు ఇన్వెస్ట్ చేస్తున్నట్టయితే కేవైసీ వ్యాలిడేషన్ మనము చేసుకోవాలి, రిజిస్ట్రేషన్ అండ్ వ్యాలిడేషన్ కూడా చేసుకోవాలి. ఇదంతా నేను ఆన్లైన్లో మీకు సర్వీస్ ఇస్తాను. ఐసిఐసిఐ కాదు, మనకు అన్ని Mutual Funds కంపెనీస్లో సో మనకు ఎంపానలింగ్ ఉంది. మనము అన్ని Mutual Funds కూడా ప్రమోట్ చేస్తున్నాము. సో ఎందుకంటే నేను మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్ కాబట్టి. సో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మీరు కాల్ చేయొచ్చు. Thank you very much, bye. Channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.